భగవద్బంధువులారా, మనం రోజు పోతన భాగవతం నుంచి పద్యం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. చేతులారంగ శివుని భోజింపడేని, చేతులారంగ శివుని భూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తనమును నుడువడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయు సత్యంబు లోగంగ దలపడేని, దయు సత్యంబు లోగంగ దలపడేని, గలుగనేటికి దల్లుల కడుపు చేటు, గలుగనేటికి దల్లుల కడుపు చేటు. భావము: ఈ జగత్తులో జన్మించిన ప్రతి ఒక్కడు చేతులారా శివుణ్ణి పూజించి, నోరారా కేశవుణ్ణి కీర్తించి సత్యము, కరుణ మొదలైన సద్గుణాలను అలవర్చుకోవాలి. అలా చేయని నిర్భాగ్యుడు ఈ లోకంలో పుట్టటము దేనికి? తల్లి కడుపు చెడగొట్టటము దేనికి? చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నువ్వంగ హరికీర్తి నుడవడేని, దయయు సత్యంబులో గంగ దలపడేని, దయయు సత్యంబులో గంగ దలపడేని, గలుగనేటికి దల్లుల కడుపు చేటు, గలుగనేటికి దల్లుల కడుపు చేటు. ఓ ఆ ఆ. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.